హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు భరత్. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చానండి. ఇది ఎక్కడో కాదు, మన కోదాడలోని సూర్యాపేట డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్ అండి. చూడండి, ఇల్లు ఎలివేషన్ ఎలా ఉందో, చాలా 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 బాగుందండి. ఈ ఫేసింగ్ వచ్చేసి పడమర ఫేసింగ్. యాక్చువల్లీ ఇది భవానీ నగర్లో అండి. రోడ్డు వచ్చేసి 24 అడుగుల రోడ్డు అండి. చూడండి, చెట్లకి గార్డెనింగ్ కోసం చెప్పి బయట పెట్టడం జరిగింది. కార్ పార్కింగ్ కూడా వచ్చింది, సైడ్ కార్ పార్కింగ్ కూడా వచ్చిందండి. ఇల్లు మాత్రం చాలా చాలా బాగుందండి. పడమర ఫేసింగ్. ఒకసారి లోపలికి వెళ్దాము. వీళ్ళు వచ్చేసి ఇల్లులు కట్టించి ఇప్పటివరకు దాదాపు ఒక 100 ఇల్లులు కట్టించుంటారండి. అన్నీ కూడా వెరీ స్టాండర్డ్ కట్టారండి. ఎక్కడ కూడా ఇంత రీమార్క్ అనేది లేదు. చాలా నీట్గా కట్టారు ఇల్లులు మాత్రం. ఒకసారి మెట్ల కింద చూద్దాము. మెట్ల కింద వచ్చేసి ఇది మన ఇన్వర్టర్స్ అవి పెట్టుకుంటారు కదా, అందుకోసం చెప్పి మెట్ల కింద కలెక్షన్ ఇవ్వడం జరిగింది. ప్లస్ ఇది ఇళ్ళ మధ్యలో ఇల్లు అండి. మంచి క్లాస్ ఏరియా, చాలా మంచిగా ఉంటుంది ఏరియా కూడా. ఇళ్ళ మధ్యలో ఇల్లు ఇది. ఇంటి చుట్టూ గల్లీ రావడం జరిగింది. ఇల్లు మాత్రం వెరీ స్టాండర్డ్గా కట్టారు. 100% వాస్తు ప్రకారం కట్టించున్నది ఉంది. ఎక్కడ కూడా వీడు రాజీ పడలేదండి. మెయిన్ దర్వాజా అండ్ మెయిన్ కిటికీ లోపల అన్ని దర్వాజాలు కూడా టేక్ దర్వాజాలు పెట్టడం జరిగింది. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్. యాక్చువల్ ఏంటంటే ఇది బెడ్రూమ్ కూడా డోర్ పెట్టడం జరిగింది. ఇది ఉత్తరం ఫేసింగ్ నడక ఫేసింగ్, అంటే మెయిన్ దర్వాజా ఇటుంది అటుంది, రెండు వైపులా ఇవ్వడం జరిగింది. అందుకనే అన్నీ కూడా టేక్ దర్వాజాలు పెట్టారండి. సీలింగ్ మాత్రం చాలా సింపుల్గా ఉంది. ఇల్లు మాత్రం చాలా బాగుందండి. ఒకసారి హాల్లోకి వెళ్దాము. ఇది అటాచ్ బాత్రూమ్. ఈ బెడ్రూమ్లో వచ్చేసి అటాచ్ బాత్రూమ్ వచ్చింది. లోన కూడా హాల్ చూడండి ఎలా ఉందో, చాలా విశాలంగా ఉందండి. ఇల్లు మాత్రం చాలా బాగుంది. సీలింగ్ మాత్రం చాలా సింపుల్గా ఉందండి. మరీ హెవీగా లేదు, డిజైన్ మాత్రం చాలా సింపుల్గా ఉంది. ఇల్లు నీట్గా కట్టించడం జరిగింది. ఇది వచ్చేసి భవానీ నగర్ అండి. మంచి క్లాస్ ఏరియా. ఇల్లు మాత్రం చాలా బాగుంది. ఇది 210 గజాలు, పడమర ఫేసింగు, 70 లక్షలు చెప్తున్నారండి. ఇల్లు 70 లక్షలు చెప్తున్నారు. సైడ్ కార్ పార్కింగ్ కూడా వచ్చింది. ఇదొక బెడ్రూమ్ అండి. యాక్చువల్లీ ఇది సామాన్లు అవి ఉన్నాయట, అందుకని డోర్ లాక్ చేయడం జరిగింది. ఇంకా మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. అలాగే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. మీకు సంబంధించిన పొలాలు కానీ, స్థలాలు కానీ, ఇల్లులు కానీ ఏమైనా ఉంటే చెప్పండి. ఓపెన్ కిచెన్ అండి. యాక్చువల్ ఏంటంటే ఎవరు కొంటారో ఏమో తెలియదు కదా, అందుకనే హిందువుల ముస్లిమ్స్ అని తెలియదు పూజా మందిరం పెట్టలేదు. ఎవరైతే తీసుకుంటారో, హిందువులు తీసుకున్నా కానీ ఎవరు తీసుకున్నా కానీ కబోర్డ్లు అనేది చేయించుకోవచ్చు అండి. ఇది వాష్ ఏరియా అండి, అంటే వాషింగ్ మిషన్. ఇళ్ళ మధ్యలో ఇల్లు అని చెప్పాను కదా, చూడండి ఒకసారి. ఇల్లు మాత్రం చాలా చాలా బాగుందండి. ఓపెన్ కిచెన్. ఇంకొక 10-15 డేస్లో మొత్తం కంప్లీట్ చేసేస్తారండి ఇల్లు మాత్రం టోటల్గా. ఒకసారి బయటకు వెళ్దాము. పార్కింగ్ టైల్స్ చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగుందండి. ఇంటికి మాత్రం వీళ్ళు, ఎందుకంటే ఇది కొంచెం క్లాస్ ఏరియా కాబట్టి వీళ్ళు ఎక్కడా రాజీ పడలేదు, మంచి నీట్గా కట్టించడం జరిగింది. చూడండి టైల్స్ కూడా బాత్రూమ్ టైల్స్, బయట కామన్ బాత్రూమ్ ఉంటుంది.
చాలా నీట్గా ఉన్నాయి. ఎక్కడ కూడా ఏ మెటీరియల్ కూడా రాసి పడలేదు. అన్నీ కూడా క్వాలిటీ మెయింటైన్ చేశారు. ఇది బోర్ వచ్చి ఫుల్ వాటర్ అండి ఇక్కడ. ఎందుకంటే భవనగర్లో ఫుల్ వాటర్ అండి. పార్కింగ్ టైల్స్ ఒకసారి పైకి వెళ్దాము, చూపిస్తాను అది కూడా. ఇంకా మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. అలాగే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అలాగే ఇది కొత్తగా కట్టించే వాళ్ళు కూడా ఉపయోగపడుతుందండి ప్లానింగ్కి. పైకి వెళ్దామండి ఒకసారి ఎలా ఉందో. ఇల్లు మాత్రం సూపర్ అండి. అన్నీ కూడా వాస్తు ప్రకారంగా కట్టించడం జరిగింది. ఒకసారి పైకి వెళ్దాము, చూడండి ఎంత విశాలంగా ఉందో పైన. అసలు ఇళ్ళ మధ్యలో ఇల్లు అండి. ఒకసారి రోడ్డు చూపిస్తాను చూడండి మీకు, స్ట్రైట్ రోడ్డు. అదేనండి స్ట్రైట్ రోడ్ అనమాట. మనకి విజయవాడ సారీ యాక్సిస్ బ్యాంక్ రోడ్ అనమాట. అది స్ట్రైట్ రోడ్ వస్తుంది చూడండి. ప్రశాంతం ఏరియా అండి, ఎలాంటి డిస్టర్బ్ ఉండదు. అంతా క్లాస్ ఏరియా అండి. ఇది మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా మీకు సంబంధించిన పొలాల్లో కానీ, స్థలాల్లో కానీ, ఇల్లులు కానీ అమ్మాలన్నా కానీ కొనాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చండి. నా కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ డిస్ప్లేలో మెన్షన్ చేస్తాను. మా ఆఫీస్ కూడా కోదాడలోని అనంతగిరి రోడ్ పబ్లిక్ క్లబ్ దగ్గర అండి మా office. Shri Mahalakshmi wood design works అండి. యాక్చువల్లీ నేను డిజైనింగ్ కూడా చేస్తానండి మెయిన్ డోర్స్ మీద, వాటి మీద. మేము మంచాలు కూడా చేస్తామండి, సోఫాలు కూడా చేస్తామండి, దివాన్ కాట్లు అవన్నీ చేస్తాము. యాక్చువల్లీ మాది కార్పెంటర్ వర్క్, అలాగే డిజైనింగ్ కూడా మేము చేస్తామండి. మీకు నచ్చిన విధంగా మేము డిజైనింగ్ కూడా చేసి పెడతామండి. చూడండి ఇల్లు మాత్రం చాలా బాగుందండి. వీళ్ళు ఇప్పుడు కాదు, వీళ్ళు కట్టించబట్టి దాదాపు ఒక 100 పైన ఇల్లు కట్టించారండి. ఎక్కడ కూడా ఎలాంటి రీమార్క్ అని లేదు, అంత నీట్గా కట్టించారు ఇల్లు మాత్రం. ఒకసారి ఎలివేషన్ బయట చూపిస్తా చూడండి. ఒకసారి బయట నుంచి మొత్తం వీడియో తీస్తాను చూడండి ఒకసారి ఎలా ఉందో ఇల్లు మాత్రం. సూపర్ ఉందండి ఎలివేషన్ మాత్రం. ఓకే, బాయ్ అండి.